సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి మండలం కొండపల్లి గ్రామంలో మంగళవారం ఉదయం 11:30 నుంచి మధ్యాహ్నం 3:30 గంటల వరకు కొండపల్లి గ్రామంలో మీ సమస్య మా బాధ్యత ప్రజల సమస్యలపై గ్రీవెన్స్ సెల్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కనగానపల్లి ఎంఆర్ఓ, ఎంపీడీఓ, స్థానికంగా ఉన్న ఇతర వ్యవసాయ శాఖ అధికారులు, మార్కెట్ యార్డ్ చైర్మన్ బోయపాటి సుధాకర్, ఇతర టీడీపీ నేతలంతా కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ బోయపాటి సుధాకర్ మాట్లాడుతూ రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆదేశాల మేరకు కొండపల్లి గ్రామంలో మీ సమస్య మా బాధ్యత ప్రజల సమస్యలపై గ్రీవెన్స్ సెల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను అర్జీ రూపంలో తీసుకొని ఆ సమస్యలన్నీ పరిష్కరించాలని సంబంధిత శాఖ అధికారులకు అందజేయడం జరిగిందని, భవిష్యత్తులో ఎమ్మెల్యే పరిటాల సునీత ఈ సమస్యలన్నీ పరిష్కరించేందుకు కూడా కృషి చేయబోతున్నారని, అందులో భాగంగా ఎమ్మెల్యే పరిటాల సునీత ఆదేశాల మేరకే నేడు గ్రీవెన్స్ సెల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజల నుంచి అర్జీలను తీసుకొని వాటిని పరిష్కరించేందుకు అధికారులు, నాయకులంతా ముందుకెళ్తున్నామని రాప్తాడు మార్కెట్ యార్డ్ చైర్మన్ బోయపాటి సుధాకర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో TDP cluster incharge Damodar, APO Venkatesh Naik, secretary Ramanamurthy, గ్రామ కమిటీ అధ్యక్షుడు TDP Anjaneyulu, TDP booth convener Sakya Ramu, Nagarjun, Venkatramudu, Rambhupal, Ramanjaneyulu, ఇతర టీడీపీ నేతలు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, స్థానిక వివిధ శాఖ అధికారులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.